అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు పంజరంలో చిలక. రచించిన వారు బలివాడ కాంతారావు గారు. కథ విందాము. రామం కలిగిన కుటుంబంలో ఒక్కడే బిడ్డ. అయినా ఇంకా కలిమిని పెంచాలన్న కోరికలుండవా? అమాయకుడిలా కనిపిస్తున్నాడు. అంత పెద్ద ఉద్యోగం సరిగ్గా చేయగలుగుతున్నాడా? రామం గురించి చివరి సందేహం. శ్రీమంతులెందరో మా అమ్మాయిని చేసుకోమని వెంటపడుతూ ఉంటే నాకు అప్పుడే పెళ్లి వద్దంటున్నాడు. 30 మొన్ననే దాటింది. ఆఫీస్లో అంత అందమైన స్టెనో వైపైనా తొంగి చూడడే. అసలు రామం ఇన్ని సందేహాలతో సతమతమవుతున్న వాళ్ల మధ్య ఒక శుభవార్త. రామం పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాడట. అందరూ అందాన్ని చూస్తూ ముచ్చటపడే పై అంతస్తులో పెరిగిన పిల్లల ఫోటోలు చూపిస్తే ఈ కొడుకు ఒక పిల్లిలాంటి దాన్ని చంకన పెట్టుకొచ్చి దాన్నే పెళ్లాడతానంటాడేమిటి? వద్దురా, అంత పని చెయ్యకు అంది తల్లి కమలమ్మ చేతిని నెత్తిమీద పెట్టుకుంటూ. మేము ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదా? భార్యకు తోడుగా సత్యనారాయణ చిరాకుగా అన్నాడు. ఆ అమ్మాయిని చేసుకుంటే మీ అభ్యంతరం ఏమిటి? అడిగాడు కొడుకు. నువ్వన్నది ఆ ఇద్దరు ఆడపిల్లలున్న ఇంటి అమ్మాయిల్లో చిన్నది రత్నప్రభ. అవును, వాళ్ల నాన్న జిల్లా పరిషత్తులో గుమాస్తా. అద్దె కొంపల్లో మూలుగుతున్నాడు. ఏడాదికి 7 సార్లు ఇల్లు మార్చేవాడు. పెద్ద కూతురు ఉరేసుకు చచ్చింది. ఇదంతా మీకెలా తెలుసు? ఊరంతా తెలియగా మాకు తెలియదా? వాళ్లతో మీకు పరిచయమా? నువ్వేం పట్టించుకుంటేగా నీకు తెలియడానికి. మన రాజప్పలనాయుడు వీధిలోని ఇంట్లో వీళ్ళు అద్దెకుండేవారురా. ఆ రత్నప్రభ అంటే నాకు అసహ్యం. బొంగురు గొంతుకతో అరిచేది. ఆ చక్రాల్లాంటి కళ్లల్లో నిప్పులు కురిపిస్తుందిరా. కట్టుబొట్టు ఆడదానికి అందం ఇస్తుందని తెలుసుకో. తెలుసుకొని అలాంటి రౌడీ పిల్లని నా కోడలిగా తెస్తావురా? ఇన్నాళ్ళు నిన్ను ముద్దుగా పెంచి పెద్ద చేసి ఇంతగా పైకి తెచ్చిన మేము అదొస్తే ఈ ఇంట్లో ఉండలేవురా. ఈ నిష్ఠుర వాక్యాలన్నీ విన్న కొడుకు నిదానంగా ఎందుకో ఆడదంటే అలా ఉండాలి అనిపించింది. ఆమె చేస్తున్న పని చూశాక గౌరవం ఏర్పడింది. మీ అబ్బాయికి పెళ్లి కావాలి అనుకుంటే వెళ్ళి ఆ అమ్మాయి తండ్రిని అడగండి. ఇంతకీ మీతో వియ్యమందడానికి ఒప్పుకుంటాడో లేదో. నేనా పని చెయ్యలేను నాయనా అనేసింది కమలమ్మ కటవుగా. అయితే నన్ను వెళ్ళి అడగమంటారా? అడిగాడు కొడుకు. నువ్వెందుకు వెళ్ళాలిరా? నేను ఒక పోస్ట్ కార్డు రాస్తే పరిగెత్తుకుని వస్తాడు అన్నాడు తండ్రి. అంత తక్కువగా వాళ్లను అంచనా వేయకండి. తండ్రి విసుగ్గా, నువ్వు ఈ కుటుంబంలో చిచ్చు పెట్టడానికే ఆ అమ్మాయిని పెళ్లాడతానంటున్నావు. ఆ అమ్మాయి నోరు విప్పితే అగ్నిమంటలు వస్తాయిరా. మీకెలా తెలుసు? ప్రతిరోజు పేపర్లో ఆవిడ ఉపన్యాసాలు, చేతలు, రాతలు వింటున్నాం, చూస్తున్నాం, చదువుతున్నాం. కనీసం ఆ అగ్నిమంటలకు కారణం తెలుసుకున్నారా? నాకు అనవసరం, నీకు అవసరమైతే తెలుసుకో. ఈ ఇంటికి మాత్రం తీసుకురాక.
ఆవిడ ఏం అపకారం చేస్తుంది? ఈ నాయకురాలి దగ్గరకు ఆడవాళ్ల సమూహం వచ్చి కేకలు, కోలాహలం, ఏడుపులు. ఒక్కటేమిటి, ప్రశాంతంగా ఉన్న ఈ ఇంటిని ఒక పబ్లిక్ బజారుగా మార్చలేను. మగవాళ్లంటే ద్వేషించే ఈ అమ్మాయి నా మీద విరుచుకుపడదా? నిన్ను ముద్దిస్తుందా? అత్తగార్ల మీద విరుచుకుపడేది మీ అమ్మ చేత ఇంట్లో నానా చాకరీ చేయించదా? మా బొందిలో ప్రాణం ఉండగా ఇది జరగని పని. అంతేనా? ముమ్మాటికి అంతే. అతని మాటే ఈ ఇంట్లో చెల్లుతుంది అన్నట్లు కటవుగా సత్యనారాయణ తీర్పిచ్చేశాడు. రామం బయటికొచ్చి మల్లెపొద చాటున కూర్చుని వింటున్న రత్నప్రభను రమ్మని సైగ చేశాడు. ఇద్దరూ పేమెంటు మీద మెల్లగా కొంతసేపు మౌనంగా నడుచుకుంటూ పోయారు. రత్నప్రభ మొదట ప్రశ్నించింది, ఇన్ని ఇబ్బందులుండగా నన్ను పెళ్లి చేసుకుంటారా? అవసరమైతే వేరే పోదాం. అలాగైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను. వాళ్ళు నువ్వు హింసలు పెడతావని భయపడుతున్నారు. అక్కడుంటే నువ్వే హింసల పాలు కావచ్చు. ఇన్నాళ్ల పరిచయంతో నా గురించి మీరు తెలుసుకున్నదింతేనా? అది కాదు, మా అమ్మ సంగతి నీకు తెలీదు. మీ అమ్మ ఆడదే కదా. మీరు శత్రువు కావచ్చు, కానీ ఆవిడ నాకెలా శత్రువు అవుతుంది? ఓహో, మరిచాను. ఈ రత్నప్రభ గారి ధ్యేయం మహిళా జనోద్ధారణ కదూ. ఆ ఇంట్లో ఉండే అవకాశం ఉంటేనే మీతో పెళ్లి. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఆ ఇంట్లో కాలు పెడితే వాళ్లే ఇంట్లోకి రానిస్తారు. అంత ఊరు పేరు ఉంది. అంత బలగం ఉండగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకునే కర్మ నా వలన మీకు రాకూడదు. ఆ పెళ్లిలో ఆ తంతులన్నింటికీ తలొగ్గుతావా? వాళ్ల ముచ్చట్లు తీర్చుకుంటామంటే తల వంచుకుని మరీ పుస్తె కట్టించుకుంటాను. ఈ క్షణంలో ఇంతగా మారిపోతున్నావు. నేను చెప్పింది సరిగ్గా వినండి. వాళ్ళు కని పెంచి పెద్ద చేసిన వాళ్ళు. నేను మొన్న పరిచయమైన దాన్ని. వాళ్లేం తప్పు చేశారని వాళ్ళని శిక్షిస్తారు? వాళ్ళు ఒప్పుకోలేదంటే అది మీ చేతకానితనం కింద వస్తుంది. వాళ్ల మొండిపట్టు నీకు తెలీదు. ఆ మొండిపట్టును సడలించగలిగే చాతుర్యం లేనివారు అంత పెద్ద ఉద్యోగం ఎలా చేస్తున్నారండి? ఇది పరీక్ష. అవును, ఇందులో మీరు నెగ్గితేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. నీది చాలా వింత మనస్తత్వమని ఇప్పుడే తెలుసుకున్నాను. గెలుపు ఓటమి రెండింటినీ నవ్వుతూ స్వీకరించబట్టే మీ దృష్టిలో పడ్డాననుకుంటున్నాను. అయితే ఓటమిని గెలుపుగా మారుస్తాను. అప్పుడే నవ్వుతూ నిన్ను స్వీకరిస్తాను. కొన్నాళ్లకు ఈ ఇద్దరి పెళ్లి వైభవంగా జరిగిపోయింది. కోడలు ఇంట్లో కుడిపాదం మోపిన నాటి నుంచి క్షణాలు, గంటలు, రోజులు లెక్క పెడుతున్నారు అత్తామామలు. ఏ సమయంలో ఈ అగ్నిపర్వతం పేలుతుందోనని భయంగా ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటే ఈ అమ్మాయి నెమ్మదిగా ఇంటి పనులన్నీ చేసుకుంటూ అత్తామామల సేవ చేస్తూ కన్న కూతురు లేకపోయినా అంత అభిమానంగా చూస్తుందనిపిస్తోంది. ఈ ఇల్లు నడి బజారుగా మారుతుంది అనుకుంటే ఇంట్లో ఒక్క కేకైనా వినిపించలేదు. ఇది వరకున్న రేడియో, టీవీ శబ్దాలు కూడా బాగా తగ్గిపోయాయి. ఇదేమిటి, కోడలు గృహప్రవేశంతో అత్త అగ్నిప్రవేశం చేస్తుంది అనుకుంటే అత్తామామల సేవలో నిమగ్నమైపోయింది. తాను వేసిన అంచనా అంతా తప్పుడు అంచనా అని అనుకున్న సమయంలోనే రామంకు అదే సందేహం కలిగింది. నువ్వు ఇలా పంజరంలో చిలకగా మారుతావని తెలిస్తే నిన్ను పెళ్లే చేసుకోకుండా ఉండేవాణ్ణి అన్నాడు.
ఇంకెవరిని పెళ్లి చేసుకునేవారు? నన్ను ముగ్ధుణ్ణి చేసేవారిలో ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రేమ విహారాలు, పిల్లల పెంపకాలు అంతా రొటీన్ లైఫ్లో పడిపోయేవాణ్ణి. అబ్బే, నేనేం మారలేదండి. నేను నేనే. ఇల్లు మారగానే మారిపోతే ఏమిటో నేను ఊహించని రీతిగా మారిపోయావు అనిపిస్తోంది. అప్పుడు ఒక సంఘ సేవకురాలిని, ఇప్పుడు ఒక గృహిణిని. నాకు భర్త ఉన్నాడు, అత్తమామలున్నారు. వాళ్ళు కాస్త వయసు మళ్ళినవారు. వాళ్లకు కొంత హాయినివ్వాలి, వాళ్ల జీవితం సుఖమయం చెయ్యాలి. ఎంచేతంటే వాళ్ళు ఏ తప్పులు చేసిన వారు కారు. అంత కాదన్నవారు నా పెళ్లికి ఒప్పుకున్నారంటే లోలోపల ఏదో ఒక ఆశ ఉన్నట్లే కదా. నువ్వు మళ్లీ సంఘసేవకురాలిగా మారు, అప్పుడు నీకు కనిపిస్తుంది వాళ్ళ నిజరూపం. అసలు నాకు తెలియకుండా ఎవ్వర్నీ రానివద్దని నీతో చెప్పారా? నీలో స్వలాభం అన్నది లేనే లేదనుకున్నాను. ఆ మూడు ముళ్లతో ఇప్పటి నీ బ్రతుకు స్వలాభంతో కుళ్ళిపోతోంది. అనండి, మీ అభిప్రాయం చెప్పుకునే హక్కు మీకుంది. కోపమొచ్చి నన్ను జనారణ్యంలోనికి తీసుకువెళ్లి విడిచిపెట్టే అధికారం కూడా ఉంది. నీలోని నైతిక విలువల శక్తిని కోల్పోయావు. పెళ్లితో నీలో స్వార్థం చోటు చేసుకుని ఆ శక్తిని తరిమేసింది. ఇలా జరుగుతుందని నేనెన్నడూ ఊహించలేదు. బొంగమూతి పెట్టి అంటే రత్నప్రభ కొంటెగా నవ్వేసింది. ఇలా అలా ఒక్కొక్కప్పుడు జరిగే వాదనలు కమలమ్మ చెవికి వెళ్ళి ఒకనాడు, కోడలా, అబ్బాయి ఎందుకలా చిరాకు పడుతున్నాడు అడిగింది. అబ్బే, ఏమీ లేదండి. ఏమీ లేకపోవడం ఏమిటి, ఏదో ఉంటుంది. నేను వినకూడని రహస్యమా? నేను మారిపోయానట, అంచేత నేనంటే అసహ్యపడుతున్నారు. ఈ ఇంటిని నడిపే బాధ్యత తీసుకుని ఇంత బాగా నడిపిస్తున్నావు. మీ మామయ్య నేను ఇప్పుడే రామకృష్ణ అనుకుంటూ సుఖపడుతూ ఉంటే వాడి మాటలు తీసుకోకమ్మా. నీ పక్షాన నేను నిల్చుంటాను. లోకంలో అందరత్తలు మీలాగా ఉంటే ఆడవాళ్ల సమస్యలు సగానికి సగం ఉండేవి కావు. ఒకరోజు ఉదయాన్నే ఒక సంఘటన జరిగింది. ఒక ఇల్లాలు ఆమె అత్తమామలు మాటలు విని భర్త పెట్టే హింసలు చెప్పుకొస్తూ ఉంటే కమలమ్మకు లోకంలో ఇటువంటి మూర్ఖులుంటారా అనిపించింది. రావడానికి కారణం చివరగా వాళ్ళెవ్వరి మాట వినరమ్మా. ప్రభమ్మ గారు మా ఇంటికొచ్చారంటే వాళ్ళకి పక్క బెదురు. ఆయమ్మ పెళ్ళైపోయి పెద్దింటికి వెళ్ళిపోయింది. ఇలాంటి తగ్గువుల్లో తలదూర్చనివ్వరు అని మరీ హింసలు పెడుతున్నారు. అమ్మా, ఆ అమ్మనొక్కసారి నాతో వచ్చి మా ఇంట్లో అడుగు పెడితే వాళ్ళు నా మీద చేయి చేసుకోరు. ఆమె గోడు విన్నాక నా కోడలు అడుగు పెడితే అంత మంచి జరుగుతుందా అనుకుని ఒకసారి లోనికి వెళ్ళి, అమ్మా కోడలా, ఎవరో ఇల్లాలు బాధల్లో ఉంది. నువ్వు వాళ్ళ ఇంట్లో కాలు పెడితే ఆవిడ బతుకు కుదుట పడుతుందట. ఒకసారి వెళతావా అని అడిగింది.
ఈ ఇంట్లో కాలు పెట్టాక అవన్నీ మర్చిపోయానత్తగారు. నా ఇల్లు, వంట, అత్తమామల సేవ, చుట్టాల దగ్గర సభాష్ అనిపించుకోవటం, ఇలా ఇంకో జన్మ ఎత్తాననుకుంటున్నాను. మళ్ళీ అక్కడికి వెళ్ళలేను. పోనీ ఈ ఒక్కసారి వెళ్ళి ఆ కష్ట నివారణ చెయ్యకూడదు? ఈ ఒక్కదానికి వెళితే రోజు మన ఇంటి దగ్గరకు ఎందరెందరో ఎన్నో బాధలు చెప్పుకోవడానికి వస్తారు. ఇలా వాళ్ల బాధలు నా నెత్తినేసుకుంటే ఇంట్లో పనెవరు చేస్తారు? రాలేనని చెప్పేయండి అనేసి వంటింట్లో కాయగూరలు తరగడానికి వెళ్ళిపోయింది. కోడలు కాదన్నదని ఆ ఇల్లాలు వినగానే మాలాంటి ఆడాళ్లు బాధలు విని ఆదిశక్తిలా ఉరికిన ప్రభమ్మ ఈ ఇంట్లో పడి కనికరమంతా కాల్చుకుంది. ఆ యమ్మను మీరే ఇలా మార్చేసినారు. కష్టమంటే ఏమిటో తెలియని మీకు కష్టపడే వాళ్ల కన్నీరు చూసి కనికరిస్తారా? ఆ పోరు పడలేక ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను అనే పెద్ద కేకలతో అని వెళ్ళక అక్కడే కూర్చుంది. కాస్త చెలించిన అత్తగారు లోనికొస్తూ కోడలితో, ఆ ఇల్లాలు బలవంతాన చచ్చిపోతే ఆ పాపం నాకు చుట్టుకోదు. ఆ పాప భయం ఉంటే మీరే వెళ్ళి సమాధానపరచకూడదు. నేనేం చేయగలను? మీ మంచి మాటలు వాళ్ళ తలకెక్కుతాయేమో, వెళ్ళి అనండి. నా కోడలు రావడానికి వీలు పడదు, నన్ను రమ్మంటావా అని అడగండి. పెద్దవారు మీరు వెళ్ళి వాళ్లకు శాంతంగా నచ్చ చెప్పితే వినుకుంటారేమో చెప్పండి. నా కోడలు ఒక్క రూపాయి కట్నం తేలేదు, ఉత్తి చేతులతో వచ్చినా నేనెంత ముద్దుగా చూసుకుంటున్నానో అలా చూసుకోమని నచ్చ చెప్పండి. అందుకు ఆ ఇల్లాలు ఒప్పుకుంది. ఇల్లు దగ్గరలోనే ఉందని వెళ్ళి కాసేపటికే కమలమ్మ తిరిగి వచ్చేసింది. వెళ్ళిన పని చేసుకొచ్చారా అడిగింది కోడలు. అదే మొండి మనుషులమ్మా, మంచి మాటలకు లొంగుతారా? నేనెందుకు వెళ్ళానా అనిపిస్తోంది. మీకు అవమానించారా చెప్పండి. ఏమన్నారా? ఏమన్నా చేశారా? నన్ను తెచ్చినందుకు ఆ ఇల్లాలిని ఒళ్ళు ఎంతగా హూనం చేస్తారోనన్న భయంగా ఉంది. ఒక్కసారి ఆ ఇల్లు చూపిస్తాను, వెళ్ళిరామ్మా అంది కమలమ్మ. అత్తయ్య, వెళితే ఒక చిక్కులో పడిపోతాను. వాళ్ళు మాటలకు లొంగని వాళ్ళని తేలిపోయింది. పోలీసుల చేత లాఠీ ప్రయోగం చేయించాలి. పోలీసులు వాళ్లను కోర్టులో తోసి కేసు పెడితే నేను ఈ అమ్మాయికి న్యాయవాదిగానైనా వెళ్ళాలి, సాక్షిగానైనా వెళ్ళాలి. అప్పుడు మీకిబ్బంది కదా. మీకు సుఖపెట్టడానికి కోడలిగా వచ్చాను, కానీ ఇలా ఎందరో కష్టాలతో వస్తూనే ఉంటారు. అవన్నీ నా నెత్తిన వేసుకుంటే ఇక నేను ఇంట్లో ఉండేదెప్పుడు? మీ అందరి కింద సేవ చేసేదెప్పుడు? ఎవరొచ్చినా నా కోడలు ఒక గౌరవ కుటుంబంలో పడింది, పోలీసులు కోర్టుల వెంట తిరగలేదు, మీరెవ్వరూ ఇక్కడికి రాకండి అని చెప్పేయండి. అప్పటికీ వదలకపోతే వాళ్లను పోలీసులకు అప్పచెప్తానని భయపెట్టండి, ఇక రారు. ఇంత ఉపన్యాస ధోరణిలో కోడలి మాటలు విన్నాక మరుసటి రోజు ఇంకో ఆడమనిషి గగ్గోలు పెడుతోంది. తను ఉండగా భర్త ఇంకో స్త్రీతో సంపర్కం పెట్టుకుని తనకు ఇద్దరు పిల్లలకు తిండి కూడా పెట్టకుండా ఎలా హింసిస్తున్నాడో ఏడుస్తూ చెప్పుకుంది. కమలమ్మ లోపలికొచ్చి టిఫిన్ తయారు చేస్తున్న కోడలితో చెప్తే, నేను రాలేనని చెప్పండి, ఆ గోడు విన్నాక అలా చెప్పబుద్ధి పుట్టడం లేదు. పిల్లలు ఆకలితో ఉన్నారని చెప్తోంది కదా, ఆ ఇడ్లీలన్నీ తీసుకువెళ్ళి పిల్లలకు పెట్టమని ఇచ్చిపొమ్మనండి.
అలా చేసి బలవంతాన ఆ మనిషిని పంపించాక కమలమ్మకు అసలు కోడలు చేసిన ఇడ్లీలు తినబుద్ధి పుట్టలేదు. ఎంగిలిపడి ఉదయాన్నే పరుపు మీద వాలింది. ఇద్దరి నోట ఇప్పటికీ ఆడవాళ్ల కష్టాలు విన్నా ఇలా ఎన్నెన్నో గొంతుకలు ఒకటి తర్వాత ఒకటి ఆక్రందన చేస్తున్నట్లు చెవులు చిల్లులు చేస్తున్నాయి. అంతలో కోడలు గదిలోకొచ్చి, టిఫిన్ తినలేదు, అజీర్ణం చేసిందా? తల పట్టుకున్నారు, తలనొప్ప? అమృతాంజనం తేనా? వద్దమ్మా, రా, నువ్విలా దగ్గరగా కూర్చో. కోడలు కుర్చీ లాక్కుని అత్తగారి మంచం పక్కనే కూర్చుంది. నువ్వు కోడలయ్యాకే లోకంలో మూడొంతులు కష్టాలే ఉన్నాయని తెలుసుకున్నాను. ఈ కష్టాల్లో మూడొంతులు ఆడవాళ్లే అనుభవిస్తున్నారు కదా, అంతే కదమ్మా? అవునన్నట్లు తల ఊపింది. అన్నింటికీ తల ఊపుతూ ఉంటే నాలాగే నువ్వు మారతావని భయంగా ఉంది. మీకేమయ్యింది? నా పెళ్ళాం నా చెప్పు చేతుల్లో ఉందన్న అహంకారం మీ మామయ్యది. ఆ అహంకారం నా మెదడును ఆలోచించని గొర్రె మెదడుగా మార్చేసింది. నేను మొగుడన్న మాటలనే చిలక పలుకల్లా చెప్పాను. ఒక అందమైన చిలుకను పంజరంలో పెట్టి ఆనందం అనుభవించారు. నిన్ను అత్తకున్న అధికారంతో చిలుకను చేసి పంజరంలో పెట్టలేను. అత్తయ్య, మీ మాటలు వింటూ ఉంటే మీది గొర్రె మెదడు కాదు, చిలుక పలుకులు కావని అనిపిస్తున్నాయి. నీ సాహసంతో ఇప్పుడిప్పుడే ఇదివరకటి నిజాలు అనుకున్నవన్నీ అబద్ధాలని, అబద్ధాలు అనుకున్నవి నిజాలని తెలుసుకుంటున్నాను. నీలో ఈ చైతన్యం రావటానికి ఏదో ఒక బలమైన కారణం ఉండి ఉంటుంది అనిపిస్తోంది. అదేమిటి కోడలా? జరిగిన విషయం తెలుసుకుని నేను బాధపడటం, మీరు విచారించటం నాకిష్టం లేదు. నా తప్పు తెలుసుకుని విచారించటం నాకు అవసరం. కోడలు అత్తగారి మార్పుకు ఆశ్చర్యపడుతూ చూసి అంది. మీరు కోరారు కాబట్టి కాదనలేక చెప్తున్నాను. నా అక్క రమణిని మీరు చూసే ఉంటారు. అమ్మ పోయాక ఇంట్లో పని పాటలు చూసుకోవటం వలన చదువు అంతగా అప్పలేదు. ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళంటే సామాన్యమా? ఈ ఆతృతతో అక్క పెళ్లి ఆలోచించకుండా చేసేశారు. అత్తవారింట్లో ఆడపడుచులు అత్తగారు పెట్టిన బాధలు భరించింది. కట్టుకున్న భర్తే మొదట మాటలతోనూ తరువాత చేతలతోనూ రంపపు కోత కోయగానే భరించలేకపోయింది. ఊర్లో ఉన్న మా ఇంటికి రానిచ్చేవారు కాదు. సున్నితమైన మనసు బాధలను తట్టుకోలేక ఉరేసుకుంది అని చెప్తూ కాసేపు ఆగాక ఉబికే కన్నిటిని ఆపుకుంటూ అలా వేలాడుతున్న అక్క శవాన్ని చూశాను. అప్పటికి నేను బిఏ పాస్ అయ్యాను. వెంటనే లా కాలేజీలో చేరాను. లాయర్ అయ్యాను. ఏ ఆడది బాధపడుతూ నా వద్దకొచ్చినా అలా వేలాడుతున్న నా అక్క శవం కనిపిస్తూ ఉంటుంది. నేనే జీవితం మీద విసిగి చచ్చిపోతున్నాను. నా ఆత్మహత్యకు ఎవ్వరూ బాధ్యులు కారు అని ఉత్తరం రాసి మరీ చచ్చిపోయింది. ఎంత అమాయకురాలు! నేరస్తులకు శిక్ష తప్పించి ఎంత తెలివి తక్కువ పనిచేసింది. అందుకే స్త్రీ జనోద్ధరణ సంఘం అని స్థాపించి నా ఊహలతో ఏకీభవించే మరికొందరిని చేర్చి నడుపుతూ ఉంటే మీ అబ్బాయి దృష్టి నా మీద పడింది.
ఇప్పుడు సుఖపడుతున్నానుగా అంటూ ఉండగానే కమలమ్మ కళ్ళు ఒత్తుకుంటుంది. అత్తయ్య, మీరు ఏడుస్తారనే నేను చెప్పనన్నాను. అందుకు ఏడవలేదమ్మా. ఈ బలవంతం చావు వెనుక గుండెను కదిలించే విషయం ఉంటే నేనే అవి చులకనగా తీసుకుని నీ అక్క ఆత్మహత్య చేసుకుంది, ఆ ఇంటి పిల్లను కోడలిగా చేసుకోను అన్నాను. అయినా నన్ను మీ కోడలిగా ఇంట్లో కాలు పెట్టించారు కదా, అదే మీది గొప్ప మనసుని మీకు హాయినివ్వాలన్నదే నా కోరిక. అమ్మా, ఈ వంట పెంట ఇల్లు వాకిలి ఎవరైనా చూసుకోగలరు. నీలాంటి ధైర్యం, తెలివితేటలు, పరోపకార బుద్ధి కలిగిన వాళ్ళు చేయవలసిన పనులు కావివి. పెళ్లి కాకముందు ఏ పనులు చేసి ఎందరు అభాగ్యునుల కన్నీరు తుడిచావో అదే చెయ్యమ్మా. నాకు సమర్థురాలైన కోడలుందని గర్వంతో చచ్చిపోతాను. ఇది ఆదేశమా అత్తయ్యా? అవునమ్మా, నా మనసారా దీవించి మరీ పంపిస్తున్నాను. ఇలానైనా నీ పుణ్యంలో కొంత పుణ్యమైనా నన్ను సంపాదించుకొని వెళ్ళు. ఆ ఇల్లాలి ఇల్లు నీకు తెలుసు కదూ, అది ఏ అఘాయిత్యం చేసుకోకముందే వెళ్ళు అని లేచి పంపిస్తూ ఉంటే మామయ్య గారేమంటారు? ఇంట్లో నలుగురిలో ముగ్గురిది ఒకే మాట అయినప్పుడు ఆయన కాదంటే ఆ మాట నెగ్గుతుందా? వెళ్ళమ్మా వెళ్ళు. అంగటి గేటు దగ్గర ఎదురుపడ్డ రామం. ఎక్కడికి? స్త్రీ జనోద్ధరణకి. అమ్మ ఒప్పుకుందా? ఆమె బలవంతం చేసి పంపిస్తోంది. అమ్మను ఎలా మార్చగలిగావు? నాకు నమ్మకం ఉంది. ఏమిటది? మనం అనుకున్న మంచి చెడ్డల్లో చెడ్డవాళ్లల్లో ఒక గుణం సామాన్యంగా ఉంటుంది. ఏమిటది? దాన్నే కరుణ అంటాం. కొందరిలో ఇది అజ్ఞానంతోనో అహంతోనో స్వార్థంతోనో కప్పబడి ఉంటుంది. నాలాంటి సంఘ సేవకురాలు ఆ అడ్డును తొలగించడానికే పాటుపడాలి. దానికి ఒక పరికరం ఉండాలి కదా. దాన్నే తెలివి, బుద్ధి, వివేకం, జ్ఞానం, ప్రతిభ ఏ మాటతోనైనా పిలవవచ్చు. ఆ చెడ్డవాళ్ల నుంచి కరుణరసం మళ్లీ పారించాలంటే ఆ కరుణరసంతోనే ఆ చెడును ఛేదించాలి అంటూ రత్నప్రభ ముందుకు కదిలింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.